Guys, welcome back to my channel. ఈరోజు రెసిపీ వచ్చేసి గోంగూర పులావ్ అనమాట. గోంగూర చికెన్ పులావ్ టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. స్పైసీగా కొంచెం పుల్ల పుల్లగా చాలా బాగుంటుంది అనమాట. ఒకసారి నా స్టైల్ అయితే ఇలా చేసేసేయండి. పులావ్స్ అంటే ఇష్టం ఉన్న వాళ్ళు అయితే చాలా బాగా ఇష్టంగా తింటారనమాట. ప్రాసెస్లోకి వెళ్ళిపోదామా మరి? ఫస్ట్ అయితే గోంగూర నేను 4 కట్టలు అయితే తీసుకున్నాను అనమాట. 4 కట్టలు తీసుకుంటే మనం ఒక 4 మిర్చి అయితే వేసుకున్నాను. నాది కొంచెం స్పైసీ అనమాట మిరగాయలు, అందుకని ఒక 4 మిరగాయలు అయితే అట్లా తుంచుకొని వేసుకున్నాను. ఇప్పుడు గోంగూర ఇవి మొత్తం కొంచెం మగ్గనిద్దామన్నమాట. మొత్తం మగ్గాక అంతే పసుపు కొంచెం కల్లుప్పు కూడా వేసి మంచిగా మగ్గించుకోవాలి. కొంచెం వాటర్ పడతాయి ఉడికేటప్పుడు, కొంచెం వాటర్ అయితే వేసి ఉడికించండి, ఎందుకంటే ఆ పచ్చిమిర్చి కూడా మొత్తం మగ్గాలి కాబట్టి. ఈ లోపు మనం కట్ చేసుకున్న ఆనియన్స్, పచ్చిమిర్చి, కొత్తిమీర, పుదీనా, అంతే చికెన్ అనమాట వాష్ చేసుకొని పెట్టేసుకున్నాను నేను ఆల్రెడీ రెడీగా. ఇప్పుడు ప్యాన్లో నెయ్యి వేసేసుకోవాలన్నమాట. నెయ్యి ఒక 2 టేబుల్ స్పూన్స్ వేసుకొని తర్వాత ఇంకో 2 టేబుల్ స్పూన్స్ ఆయిల్ అయితే వేసుకుంటే సరిపోతుందన్నమాట. లేదు అచ్చం నెయ్యితో చేసుకోవాలన్నా చేసుకోవచ్చు, లేదా ఓన్లీ ఆయిల్తో చేసుకోవాలన్నా చేసుకోవచ్చు. ఆయిల్ హీట్ అయ్యాక మనం బిర్యానీ స్పైసెస్ అన్నీ వేసేసుకొని మంచిగా ఫ్రై చేసేసుకోవాలి. బిర్యానీ స్పైసెస్ కూడా ఫ్రై అయ్యాక అప్పుడు మనం ఇందులో పచ్చిమిర్చి, ఆనియన్స్ ఇవన్నీ వేసుకొని మంచిగా ఫ్రై చేసేసుకోవాలన్నమాట. కొంచెం ఆనియన్స్ గోల్డెన్ బ్రౌన్ కలర్ అయ్యేదాకా ఫ్రై చేసుకుంటే సరిపోతుంది. టేస్ట్ అయితే గోంగూర పులావ్ చాలా బాగుంటుంది. చికెన్ లేకుండా సేమ్ ఇదే ప్రాసెస్లో ఉట్టి పులావ్ లాగా కూడా చేసుకోవచ్చు అనమాట. ఇప్పుడు ఆనియన్స్ కూడా ఫ్రై అయ్యాక పసుపు వేసేసుకొని మంచిగా ఫ్రై చేసేసుకోవాలన్నమాట. ఫ్రై చేసుకున్నాక అల్లం వెల్లుల్లి పేస్ట్ అనమాట ఒక 2 టేబుల్ స్పూన్స్ అయితే వేసాను నేను. మంచిగా 2 టేబుల్ స్పూన్స్ వేసుకుంటే మనకి రైస్కి ఇదంతా మంచిగా పడుతుంది అనమాట. అల్లం పేస్ట్ని కూడా మంచిగా ఫ్రై చేసేసుకోవాలి. కొంచెం పచ్చివాసన లేకుండా గోల్డెన్ బ్రౌన్ కలర్లోకి చేంజ్ అయ్యేటట్టు మంచిగా ఫ్రై చేసుకోవాలన్నమాట. ఇప్పుడు కొత్తిమీర, పుదీనా అన్నీ వేసేసుకొని మంచిగా ఫ్రై చేసేసుకోవాలి. ఇది రైస్లో వేసే కన్నా ఇలా ఫ్రై అయ్యేటప్పుడే వేస్తే ఆ ఫ్లేవర్స్ అవన్నీ మంచిగా ఉంటాయి అన్నమాట. అందుకని నేను ఇట్లా ఫ్రై చేసేటప్పుడే వేస్తున్నాను. ఇప్పుడు చికెన్ అనమాట. చికెన్ కూడా వేసేసుకొని మంచిగా ఫ్రై చేసేసుకోవాలి. కొంచెం ఉడుకు పట్టాలన్నమాట. కొంచెం నీరు వదులుతుంది అనంగా అప్పుడు మనం ఇందులో మిగతా అన్నీ వేసుకోవాలన్నమాట. ఒక 5 మినిట్స్ అయితే ఇట్లా మంచిగా మిక్స్ చేసేసుకొని పక్కన పెట్టేసుకుందాము. ఇప్పుడు చూసారు కదా ఉడుకు పట్టింది చికెన్. ఈ స్టేజ్లో మనం ఉప్పు వేసుకుందాం. నేనైతే కల్లుప్పు వేస్తున్నాను, మీరు సాల్ట్ అయినా మీ టేస్ట్కి తగ్గట్టు వేసేసుకోవచ్చు. కారం 1 స్పూన్ వేసాను. ఆల్రెడీ గోంగూరలో మనం పచ్చిమిర్చి వేసాము, అంతే ఇందులో పచ్చిమిరకాయలు కూడా వేసాము. నా కారం కొంచెం స్పైసీ ఎక్కువ అనమాట. ఇవన్నీ నేను బ్యాలెన్స్ చేసుకుంటూ కారం అయితే వేసుకున్నాను అనమాట. మీరు కూడా అంతే, పచ్చిమిర్చి తక్కువ వేసుకుంటే కొంచెం కారం ఎక్కువ వేసుకోండి, కారం తక్కువ వేసుకుంటే పచ్చిమిర్చి కొంచెం ఎక్కువ వేసుకోండి. అలా బ్యాలెన్స్ చేసేసుకోవచ్చు అనమాట. గోంగూర చూసారు కదా, నేను ఒక చిన్న గ్లాస్ ఆఫ్ వాటర్ వేసి అయితే ఇలా ఉడకబెట్టాను అనమాట. ఇలా ఉడకబెట్టిన దాంట్లో మనం చికెన్ని ఉప్పు, కారం ఇవన్నీ వేసి మంచిగా ఉడికించుకున్నాం కదా, ఒక 5 మినిట్స్ అందులో వేసేసుకోవడమే అనమాట. ఈజీ ప్రాసెస్ అనమాట. టేస్ట్ కూడా చాలా బాగుంటుంది గోంగూరతో ఇలా చేసేసుకుంటే. ఇప్పుడు గోంగూరలో ఒక 10 మినిట్స్ అయితే ఉడకాలి చికెన్ అనేది, ఆ ఫ్లేవర్ అనేది చికెన్కి పట్టాలన్నమాట. ఒక 10 మినిట్స్ గోంగూరలో ఉడికిచ్చేద్దాం. మంచిగా ఒక 10 మినిట్స్ అయితే గోంగూరలో ఉడికించుకుంటే ఆయిల్ ఇలా పైకి తేలుతుంది అనమాట. ఇప్పుడు మనం బాస్మతి రైస్ అయితే వేసుకుందాం. హాఫ్ అన్ అవర్ నానబెట్టిన బాస్మతి రైస్ అనమాట, లేదా నార్మల్ రైస్ అయినా వేసుకోవచ్చు. వేసుకొని ఆ బాస్మతి రైస్కి కూడా చికెన్ గోంగూర అది మొత్తం మంచిగా మిక్స్ అయ్యేలాగా మిక్స్ చేసేసుకోవాలి. నేను ఇక్కడ ముందే రైస్ వేస్తున్నాను, ఎందుకంటే కొంచెం పలుగ్గా మంచిగా వస్తుందన్నమాట పులావ్. ఏ పులావ్ అయినా చేసుకునేటప్పుడు ఫస్ట్ రైస్ వేసి ఇలా ఫ్రై చేశాక ఒక 1 మినిట్ తర్వాత వాటర్ వేసుకుంటే రైస్ అనేది మంచిగా పలుగ్గా మంచిగా వస్తుందన్నమాట. ఒకసారి అయితే ఇలా ట్రై చేయండి. ఇప్పుడు నేను 1 కప్ అయితే అదే 1 గ్లాస్ అయితే రైస్ తీసుకున్నాను. దానికి 1.5 వాటర్ అయితే వేసాను అనమాట. కొంచెం తగ్గించేసుకుంటే రైస్ కొంచెం పలుగ్గా అలా వస్తుంది, మరి ముద్దలాగా కాకుండా మనకి పులావ్స్ అనేవి కొంచెం పలుగ్గా ఉంటేనే బాగుంటాయి కదా, అందుకని వేసుకొని మూత పెట్టేసుకోవాలన్నమాట. సిమ్లో పెట్టేసుకొని ఉడికించుకోవాలి. మధ్యలో ఒకసారి ఓపెన్ చేసి 5 మినిట్స్ తర్వాత చెక్ చేసుకోవాలన్నమాట. ఇలా ఉడుకు పట్టాక ఒక్కసారి మళ్ళీ అట్లా కలుపుకొని మూత పెట్టేసుకుంటే అప్పుడు పర్ఫెక్ట్గా అయితే కుక్ అవుతుందన్నమాట. ఇలా మధ్యలో కలుపుకోవడం వల్ల ఏమవుతుందంటే చికెన్ కానీ ఏమైనా స్పైసెస్ అంతా ఒకే చోట ఉండకుండా ఈవెన్గా మిక్స్ అవుతుందన్నమాట. చూసారు కదా, ఇట్లా నేను ఒకసారి మిక్స్ చేసేసుకున్నాను. కొంచెం వాటర్ ఉన్న స్టేజ్లో మిక్స్ చేసేసుకుంటే మొత్తం ఈవెన్గా స్ప్రెడ్ అయిపోతుంది. మళ్ళీ మూత పెట్టేసుకుందాము. ఇంకొక 10 మినిట్స్ కనుక సిమ్లోనే ఉంచితే చూసారు కదా, ఎమ్మీగా ఎమ్మి ఎమ్మీగా ఎంత టేస్టీగా ఉందో, చూడడానికే కాదండి తినడానికి కూడా అదిరిపోయిద్ది అంతే అనమాట. గోంగూర చికెన్ పులావ్ ఒకసారి ట్రై చేసేసేయండి. మీలో ఎంతమందికి ఇష్టం గోంగూర చికెన్ పులావ్ లేదా గోంగూరతో చేసిన ఉట్టి పులావ్ అన్న అది కమెంట్ చేసేసేయండి కంపల్సరీగా. ఫస్ట్ టైం చూసినట్టయితే కంపల్సరీగా నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని వెళ్ళండి, లైక్ చేసేసేయండి. ఇదైతే చాలా టేస్టీగా వచ్చిందనమాట. నెక్స్ట్ రెసిపీతో మళ్ళీ కలుసుకుందాం. ఓకే బాయ్, వెళ్ళొస్తాను. ఖచ్చితంగా ఫస్ట్ టైం చూసినట్టయితే సబ్స్క్రైబ్ చేసుకొని. సైనింగ్ ఆఫ్ మీ భార్గవి, Tenali Pilla channel. Okay bye, వెళ్ళొస్తాను మరి.